హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో మీకు నిమ్మకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్లుగా చేశారంటే మీకు ఈ పచ్చడి 2 సంవత్సరాలు ఉన్నా సరే పాడవదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ పచ్చడి కోసం తొక్క పలచగా ఉండి నిమ్మకాయలు ఈ విధంగా ఉన్న వాటిని తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న కాయల్ని మనం 20 కాయలు తీసుకున్నామంటే అందులో ఒక 5 కాయలు మనం రసం తీసుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలండి. మిగతా 15 కాయల్ని ఇలా 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే 4 ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని కాయలు తీసుకున్నా వాటిని 4 భాగాలుగా చేసుకుని 3 భాగాల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మిగతా భాగాన్ని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్లాస్టిక్ జార్ తీసుకుని ఆ ప్లాస్టిక్ జార్లో వేసుకోవాలండి. స్టీల్ వాటిలో వేయకూడదు, పులుపు కాబట్టి స్టీల్ వాటిలో వేసామంటే పాడైపోతాయి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని ఈ డబ్బాలో వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న నిమ్మకాయ బద్దల నుంచి రసాన్ని తీసుకుని ఈ ముక్కల్లో పిండుకోవాలండి. ఇలా మనం దీంతోనైనా పిండుకోవచ్చు, లేదంటే చేత్తోనైనా సరే పిండుకోవచ్చు. ఇలా రసం తీసుకున్న తర్వాత మనకు రసం తక్కువగా ఉందనిపిస్తే ఇంకో 2 కాయలు ఎక్స్ట్రా అయినా సరే పిండుకోవచ్చండి. ఎందుకంటే మనం తీసుకున్న కాయలో ఒక్కొక్క దాంట్లో రసం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేను ఒక టీ గ్లాస్ ఉప్పునైతే వేస్తున్నాను. ఇలాంటి పచ్చళ్ళు చేసేటప్పుడు కళ్ళుప్పును వాడితే బాగుంటుందండి. ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేటట్లుగా ఈ విధంగా కుదుపుకొని మూత పెట్టి 2 రోజుల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత రోజు కూడా ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోండి. మూడవ రోజుకి నిమ్మకాయ ముక్కలు ఈ విధంగా ఊరి ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం ఈ ముక్కలన్నిటిని నీరు లేకుండా పిండుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పిండుకుని క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ పిండేసిన తర్వాత చివరిలో రసాన్ని కూడా మనం ఎండలో 2 గంటల పాటు ఆరబెట్టుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఎండలో పెట్టొద్దు. మరీ ఎక్కువసేపు పెట్టారంటే రసం ఆవిరైపోతుంది. ఎండ బాగా ఉందంటే 2-3 రోజుల్లోనే ఆరిపోతాయండి. వీటిని మనం కొంచెం పల్చగా చేసుకుని దూరం దూరంగా ఆరబెట్టుకోవాలి. ఇలా దూరం దూరంగా ఆరబెట్టుకున్నామంటే మనకు తొందరగా ఆరిపోతాయి. సాయంత్రానికి అయితే ఈ విధంగా అయితే ఆరాయండి. వీటిని మనం మళ్ళీ రసంలో అయితే వేయకూడదండి. తీసి పక్కన పెట్టేసుకుని మరుసటి రోజు మళ్ళీ ఎండలో వేసుకోవాలి. ముక్కలు ఎండే వరకు ఇలా చేస్తూ ఉండాలి. ముక్కలు ఈ విధంగా అయితే ఎండాలండి. ఎండ బాగా ఉంటే 2-3 రోజుల్లోనే ఎండిపోతాయి. నేను ఇక్కడ నిమ్మరసాన్ని వడకడుతున్నానండి, గింజలన్నీ సెపరేట్ అయిపోవడం కోసం. మీరు కావాలంటే స్పూన్తోనైనా సరే గింజల్ని తీసేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. చూడండి, గింజలు అనేవి ఈ విధంగా అయితే నాకు సెపరేట్ అయిపోయాయి.
ఇప్పుడు ఈ రసంలో మనం ముందుగా ఎండలో పెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని మనం 2 రోజుల పాటు ఈ రసంలో ఊరనివ్వాలండి. అప్పుడు ముక్క మెత్తబడి మనం పచ్చడి కలుపుకోవడానికి బాగుంటుంది. వెంటనే కలుపుకోకూడదు. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత రోజు లేదా మూడవ రోజున వీటిని పచ్చడి కింద కలుపుకోవాలండి. ఇలా ముక్కల్ని ఎండబెట్టుకుని ఊటలో వేసుకున్నామంటే ఇలా తయారు చేసుకున్న ముక్కలు 2-3 సంవత్సరాలైనా సరే పాడవ్వండి. వీటిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి కింద కలుపుకోవచ్చు. చూడండి, మూడవ రోజున ముక్కలు ఈ విధంగా నాని ఉన్నాయండి. ఇలా ఊరబెట్టుకున్న ముక్కల్ని మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకుని పచ్చడి కింద కలుపుకోవచ్చండి. మిగతా వాటిని మనం ఏదైనా కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి మొత్తం ముక్కల్ని కలిపేసుకుంటున్నానండి. శీతాకాలంలో మనకు నిమ్మకాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల్లో టీ గ్లాస్తో 2 గ్లాసుల పచ్చడి కారాన్ని వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మనం ముందుగానే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేయట్లేదండి. పచ్చడి అంతా కలిపిన తర్వాత ఒకసారి చూసుకుని సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇలా కలిపిన పచ్చడిని మనం తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కోసం స్టవ్ పై బాండి పెట్టుకుని పల్లి నూనెను వేసుకోవాలండి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక వెల్లుల్లిపాయని కచ్చాబచ్చా దంచుకుని వేసుకోవాలి. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు, 4 రెమ్మల కరివేపాకుని తుంచి వేసుకోండి. 2 ఎండుమిరపకాయలను కూడా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న వాటిలో కొంచెం ఇంగు కూడా వేసుకోండి. ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంగు అనేది మీ ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒక నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపుని కిందకి దించేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్ని ఈ పోపులో వేసుకుని ఈ పోపు అంతా నిమ్మకాయ ముక్కలకు పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని మీకు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి. బయట పెట్టుకున్నా సరే సంవత్సరం పాటైనా సరే చెక్కు చెదరకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ పచ్చడిని జాడీలో వేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. మన ఛానల్లో చింతకాయ పచ్చడి, ఉల్లావకాయ కూడా ఏ విధంగా తయారు చేయాలో వీడియోస్ ఉన్నాయి, చూడండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.